All the teachers, all the workers who are in the kitchen.
For many years, madam. It has damaged last year.
Yes, you are staying here. That's what నేను నిన్న yesterday కూడా నేను నిన్న ఏం అడిగిన అనుకోండి, ఎన్ని ఇయర్స్ అయిందమ్మా నువ్వు ఇక్కడ చేయబట్టి? 10 years. 10 years experience పెట్టుకొని how could you not change?
Last year నుంచి కొంచెం అక్కడక్కడ వచ్చాయి. ఈ స్టార్టింగ్లోనే అందుకోసమే ఇమీడియట్గా
నా దృష్టికి అయితే జస్ట్ because
తీసుకురావాలి. మేము పూర్తిగా స్టాఫ్ని కూడా అడగండి, డ్యూటీ టీచర్.
సర్లేండమ్మా.
మా పప్పులు పొడి దేనికి వేస్తారు?
పప్పులు పొడి ఏమంటారు? గట్టి కావాలంటే, గట్టి కావాలని.
పొంగల్లో సార్.
పొంగల్.
ఫుడ్ అంటే ఇష్టం కూడా లేదమ్మా.
పోవాలా?
కూరగాయలు.
కూరగాయలు 7, 8 ఇస్తుంది సార్. 3 రోజులు అయింది సార్, 9 ఇస్తుంది. ఈ రోజు 12 కేజీలు ఇచ్చింది సార్.
ఇప్పుడు ఆడ అవేమి చిక్కుళ్ళకు, గోరు చిక్కుళ్ళకు,
సొరకాయలు ఉడకలేదంట.
ఉడకట్లేదు అంటే పిల్లలు చెప్పింది.
సొరకాయలు చేదు.
సొరకాయలు ఎప్పుడు చేదంట ఏ పిల్లలు.
దోసకాయలు సార్, దోసకాయలు వచ్చిందా సార్? అవన్నీ చెక్ చేస్తాం సార్.
రెండు రకాలు ఉన్నారు దోసకాయలు. వేరే వచ్చినప్పుడు
పిల్లలు దోసకాయలు వద్దన్నప్పుడు, తినాలని ఇష్టం లేనప్పుడు తెప్పికని కూడా సార్. సొరకాయలు, దోసకాయలు ఎక్కువ ఉంటాయి సార్. అవే తెప్పిస్తాయి సొరకాయలు.
ఇప్పుడు చపాతీలు చేయడానికి లేట్ అవుతుంది కదా, మరి ఎట్లా చేస్తారు?
సార్, మనం ఇద్దరమే ముగ్గురమే చేస్తాం సార్. అప్పటికి అందరూ చేస్తాం.
వీక్లో మాత్రమే.
పిల్లలకి ఏమాత్రం నాణ్యమైన భోజనం పెడుతుంది.
ఇంకోటి చికెన్ విషయంలో సార్.
సార్, చికెన్ విషయంలో
సార్, ఇది తక్కువ రావడం ప్రతిరోజు ఉంటుందా? ఎక్కువ రోజు ఉంటుందా? ఏదో ఒకటి రోజు తక్కువ.
పొద్దున్న టిఫిన్ కోటి ఇస్తుంది.
దోసకాయ వేస్తారు సార్, క్యారెట్ వేస్తారు సార్.
అదే సరిపోతుంది దోశ ఒకటి.
ఒకటి పెద్ద చేసినా సరిపోతుంది.
ఆ రోజు పొద్దున పాలు ఇస్తారా, రాగి మాల్ట్ ఇస్తారా? వాళ్ళు ఏమేమి కూరగాయలు వేస్తున్నారు?
టమోటా, ఆనియన్, టమోటా,
కూడా నీళ్ళు నీళ్ళు ఉంటుంది సార్. చపాతి పిండి పిండి ఉంటుంది సార్. దోశ కొంచెం చిన్నగా ఉంటుంది సార్.
సరిపోవట్లేదా?
ఒకటే పెడతారు సార్ దోశ.
ఒకటే పెడతారు దోశ.
చిన్నగా ఉంటుంది సార్.
చిన్నగా ఉంటుంది.
ఒక్క దోశ.
చపాతీలు రెండు సార్, పూరి మూడు సార్.
ఇంతకుముందు
అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒకటే సార్.
ఎన్ని రోజుల నుంచి అట్లా ఒకటే పెడుతున్నారు? మేము ఎవరిని మనము మీ భవిష్యత్తు కోసం, మీ మంచి కోసం అడుగుతాం. మీ మంచి కోసమేనా?
అవును సార్.
మరి నమ్ముతారా?
నమ్ముతాం సార్.
వింటారా?
వింటాం సార్.
ఎక్కడ వింటారమ్మా?
టీచర్స్ బాగా చెప్తారు మేడం.
ఇప్పుడు పీరియాడిక్ టెస్టింగ్ అంటుంది కదా, ఎఫ్ఏ ఉంది కదా, చదువుతున్నారు.
కొంతమంది
కొంతమంది టిఫిన్ తక్కువ వచ్చి కళ్ళు తిరిగి పడిపోతారు సార్. ప్రేయర్లోనే పడిపోతారు సార్ కొంతమంది అయితే.
10కి, 11కి, 12కి అట్లా పెడుతున్నారు సార్.
చాలా లేట్ అయింది సార్. 2కి పెట్టారు మేడం.
దోశలు చేసి కదా సార్, అప్పుడు కూడా చట్నీ
కాదురా, బాగానే ఉంటుందా అని.
దోశలు ఇడ్లీ చేసేటప్పుడు చట్నీ తక్కువ వస్తుంది సార్.
అందరూ నీలాగే బాధపడుతుంటారు లేకపోతే?
అందరు బాధపడుతున్నారు సార్. ఈ చపాతీలు మరి ఇద్దరే ఉంటాయి సార్. మరి చేతి ఉంటుంది మేడం.
ఏం చపాతీలు పెడతారు? రెండే పెడతారా? నువ్వు చెప్పమ్మా, సమస్య ఏంటిది? రోజు తినబుద్ధి కాదా? స్నాక్స్ బాగానే పెడతారా? స్నాక్స్ పాపా.
ర్యాక్స్ పెట్టుకొని స్టోర్ రూమ్ పెట్టుకొని ఉండాల్సింది.
ఓకే మేడం, ఇవి అక్కడ షిఫ్ట్ చేసి అవి ఇక్కడ
ఉండాల్సింది.
స్టాక్ నిన్న పంపించినారు మేడం. యాక్చువల్గా నిన్న రావాలి, రాలేదు.
నుంచి తీసుకొని రావడం కానీ ఏమైనా చేయడం కానీ.
పోరాడదాం విద్యార్థులకు నాణ్యమైన ఆహారం అందించేంత వరకు, పోరాడదాం విద్యార్థులకు నాణ్యమైన ఆహారం అందించేంత వరకు. కాసులకు కకృతిపడి విద్యార్థుల కడుపు.
మీరే చూస్తున్నారు కదా సార్, మరి అది ఏ రకంగా ఇక్కడ?
కొద్దిగా సమయం ఇస్తే మేము వాళ్ళతో
సార్, మీ ఎంక్వైరీ మేము డిస్టర్బ్ చేయం సార్. వాస్తవానికి మాకు కావాల్సింది అంటే పిల్లలకి నాణ్యమైన ఆహారం అందించడం మాకు కావాల్సింది.
వాస్తవాలు మీకు తెలుసు ఇంకా. సరే సార్, మీ ఎంక్వైరీ
సార్, మీ ఎంక్వైరీ మేము డిస్టర్బ్ చేయము. మీ ఎంక్వైరీ మేము డిస్టర్బ్ చేయము. 10 సంవత్సరాలుగా డిస్కస్ అవినీతి కేవలం చక్రవర్తి అయింది ఇక్కడ.
వెంటనే విద్యార్థులకు నాణ్యమైన ఆహారం.
ఆ రోజు ముందుగానే వంట మనుషులకి ఒక రోజు హాలిడే ఇస్తున్నారు. కేవలం ఆమె చేసే అక్రమాలను దాచిపెట్టుకోవడానికి వీళ్ళు బయట తీసుకొస్తారనే ఉద్దేశంతో వీళ్ళ మీద తక్షణ చర్యనే ఆమె. కేవలం పోవడం నుంచి తప్ప ఇక్కడ నుంచి ఆమె చేసేది ఏం లేదు.
అధికారులతో ఒకసారి డిస్కస్ చేసి నేను దాన్ని కూడా ఎట్లా కంట్రోల్ చేయాలి అనేది నేను ఖచ్చితంగా తీసుకుంటాను.
వివిధ సాఫ్ట్ ఛానల్స్లో వచ్చినటువంటి వార్తల ఆధారంగా సబ్ కలెక్టర్ ఆదోని వాళ్ళ సూచన మేరకు, అదేవిధంగా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, డిఈఓ గారి ఆదేశాల మేరకు ఈ ఎమ్మిగనూరు కేజీబీవీని సందర్శించడం అయింది. ఇక్కడ పిల్లల్ని అందరినీ విచారించగా అందరూ ఆహారము సరిగా ఉడకట్లేదు, సరిపోవట్లేదు. సరిపోనంత తినడం వలన క్లాసుల మధ్యలో కళ్ళు తిరగడము, బ్రేక్ఫాస్ట్ లేట్ కావడం వల్ల 2-3 క్లాసులు వెళ్ళడం, ఇవన్నీ వాళ్ళ ఇబ్బందులు తెలియజేశారు. ఏడీ బాలసార్ గారు, అదేవిధంగా ఎంఈఓలు, జీసీడీఓ గారు అందరూ కలిసి అందరితో వ్యక్తిగతంగాను తరగతి గదుల్లోనూ మాట్లాడడం జరిగింది. వాళ్ళ ఇబ్బందులన్నింటినీ 100% పరిష్కరిస్తాం మా స్థాయిలో. అదేవిధంగా బాధ్యులైన వారు ఎవరైనా అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఆ చర్యలు కైకొనే విధంగా మన గౌరవ డిఈఓ గారి ద్వారా కలెక్టర్ గారికి సమర్పించడం జరుగుతుందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఏదైతే డ్రాప్ అవుట్ చిల్లల్ని దృష్టిలో పెట్టుకుని పెట్టినటువంటి కేజీబీవీల్లో ఇలాంటి జరగడము బాధాకరము. అయినా ఇవి తర్వాత మళ్ళా మళ్ళా పునరావృతం కావని కాకుండా చూస్తామని మీ పత్రికా ప్రతినిధులకు అదేవిధంగా సంఘాలకు తెలియజేస్తున్నాము. ఈ పొరపాట్లు భవిష్యత్తులో లేకుండా మేమైతే ప్రయత్నం చేస్తాం, ఖచ్చితంగా మారుస్తాం. Venkataramana Reddy, deputy DEO, Adoni division.
ఇందులో భాగంగా నిన్న పిల్లలు ఇక్కడ ఫుడ్ సరిగా పెట్టడం లేదని, మరి సరిగా వండడం లేదని, తిన్న ఆహారం ద్వారా పిల్లలకు కడుపు నొప్పులు, తలనొప్పులు, మరి ఫుడ్ చాలీ చాలనంత కారణాన్ని బట్టి పిల్లలు కళ్ళు తిరిగి పడిపోవడము, ఇవన్నీ జరుగుతున్నట్లుగా పిల్లలు చెప్పడం జరిగింది. ఆ విషయాలను దృష్టిలో ఉంచుకొని ఈరోజు మరి డోన్ డివిజన్ డిప్యూటీ జిల్లా ఆఫీసర్ గారు, మరి సారీ ఆదోని 1 and 2 Yemmiganur, మరి సమగ్ర శిక్ష నుంచి జీసీడీఓ గారు, మరి ప్లానింగ్ కోఆర్డినేటరు వచ్చి వీటి గురించి సమగ్రంగా విచారణ జరపడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి వంట మనుషులతో అన్ని విషయాలు నిశితంగా చర్చించడం జరిగింది. మరి ప్రిన్సిపాల్ గారిని అడగడం జరిగింది. మరి క్లాస్ రూమ్లో ఉన్నటువంటి విద్యార్థులందరితో మరి ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. పిల్లల యొక్క సమస్యలన్నింటినీ మేము విన్నాము. వాటన్నిటిలో వాళ్ళు చెప్పిన విషయాలన్నింటినీ మేము సమగ్రంగా పరిశీలించి వీటిని ఒక నివేదిక తయారు చేసి మరి కలెక్టర్ గారికి సమర్పించడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాల్లో ఇక్కడైతే ఏవైతే లోటుపాట్లు ఉన్నాయో అవన్నీ మేము తయారు చేసి మరి సమగ్రంగా అందరం కలిసి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నీ పరిష్కరించాలని మేము నిన్నటి దినాన కలెక్టర్ గారి ద్వారా ఆదేశాలు పొంది ఈరోజు విచారణ చేయడం జరిగింది. మరి కేజీబీ స్కూల్స్ అనేవి ప్రభుత్వం వారు ఒక ప్రత్యేకమైన గర్ల్స్ ఎడ్యుకేషన్ మీద ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతో మన ప్రభుత్వం వారు ఈ స్కూల్ ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క స్కూళ్ళ ద్వారా మరి పిల్లలు పూర్ గర్ల్స్కి, మరి ఇక్కడ ఎక్కువగా వలసపోయే కుటుంబాలు ఎక్కువ ఉంటున్నాయి. అటువంటి పిల్లల యొక్క ఆ తల్లిదండ్రుల యొక్క పిల్లల్ని ఇక్కడ హాస్టల్లో చేర్పించడము, మరి ఈ యొక్క పూర్ విద్యార్థుల కోసము ఎంతో ప్రతిష్టాత్మకంగా మన ప్రభుత్వం వారు చేపట్టే ఈ స్కూళ్ళల్లో నాణ్యత తగ్గడం అనేది కొద్దిగా దీన్ని పరిశీలించాలి, దీన్ని రెక్టిఫై చేసుకోవాల్సినటువంటి విషయాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయాలన్నింటినీ మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి, మరి DO గారి ద్వారా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి వీటన్నింటినీ సమగ్రంగా నివేదిక ఇచ్చి ఇక్కడ ఏవైతే లోటుపాట్లు ఉన్నాయో అన్నింటినీ తప్పకుండా 100% సరిచేస్తాము అని తెలియపరుస్తాము. Thank you.
Sir, ముఖ్యంగా విద్యార్థులు
ఇక్కడ ఆహారం సరిపోవడం లేదని, మరి సరిగా వండడం లేదని, సరైనంత క్వాంటిటీ మాకు పెట్టట్లేదని విషయాలు తీసుకొచ్చారు. వాటిని మేము తప్పకుండా చర్యలు తీసుకుంటాం ఆ విషయాలు.
Good name sir.
నేను assistant director Samuel Paul, DO office Kurnool.